okay okay one second can i yeah. give him yeah. yeah yeah please one second one minute good afternoon brother good afternoon and yeah okay. see my name is jerry मटन बिर्यानी चिकेन बिर्यानी लिखर वन डे जस्ट फॉर समय टू दट सैम किस इन अलवा అవును శ్యామ్ కిషోర్ గారు ఇక్కడ మీ ఏరియాలో ఫేమస్ అవాట్ ఫేమస్ సార్ వన్ డే ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ బిఫోర్ కరోనా గోల్డ్ ఓకే అండ్ పీపుల్ గేవ్ గోల్డ్ పీపుల్ ఆర్ ఫాలోయింగ్ రోడ్డు పైన అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లో ఉంటాదండి ఐ డోంట్ నో ఐ సాటైమ్స్ పీపుల్ ఫ్రమ్ అదర్ రిలీజన్ ఆల్సో ఇండియా వెరీ టాలెంటెడ్ కంట్రీ विद्यालय गेट वॉट इज इज नॉन सेंस गोईंग ऑन बीपील शुगर वील कम डाउन कैंसर बट फूलिंग

they why God is not protecting them? Oh. His name is Wilson, he is in Jesuit priest in Loyola College. Oh. This Catholics are acting too smart, Protestants are acting too smart. Oh. They are converting people just for the sake of money. They'll pay subscription every month. Oh. Oh. That subs every month we have to pay something to the church, you no? Know? Correct. So more Christians, more money in the church. Yes. That is their target, nothing more than that.

వై బాస్ మ్యాన్ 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 ఇన్వెంట్ ఇన్వెంట్ మొబైల్ ఫోన్ బట్ బట్ నాట్ నాట్ క్రియేటెడ్ క్రియేటెడ్ యూనివర్స్ సంబడి హాస్ బ్లైండ్లీ టు సన్ క్రియేట్ మూన్ బికాస్ బికాస్ ఆఫ్ పొల్యూషన్ హెవీ కన్స్ట్రక్షన్ మనకి మాట ఉంటుందండి ఎక్కువగా మనము ప్రకృతిని డిస్టర్బ్ చేద్దామని ట్రై చేస్తే ప్రకృతి ఒకసారి మనకి బుద్ధి చెప్తుంది చెప్పింది బుద్ధి వస్తలేదు కదండి మీకు ఎన్ని బంగాల్ కావాలి కార్స్ యూ వాంట్ ఇస్ బంగ్లో సెన్ గోయింగ్ ప్లానెట్ రియల్లీ వన్ కార్ టూ కార్స్ నో పార్కింగ్ దే వాంట్ స్టిల్ కార్స్ పార్కింగ్ లేదండి ఫ్లాట్స్ లా మూడు కార్ రెండు కార్ ఒక్కటే ఇస్తాడు ఫ్లాట్ లో దేనైతే ఇండిపెండెంట్ హౌస్ లో ఉంటాను వాళ్ళకు పార్కింగ్ లేదు వాళ్ళ పిల్లలు పార్కింగ్ ఏరియా రోడ్ మీద ఆడుతున్నారండి పిల్లలు దే ఆర్ ప్లేయింగ్ ఆన్ ద రోడ్ దే ఆర్ డ్రైంగ్ బిలో ద వాటర్ ట్యాంకర్స్ why blame the water tanker is doing his job you came on the road oh, no. why why should he play on the road We should not blame anybody we should blame ourselves okay. so me many any uh, years uh, christian jerry garu i 52 oh my god so ante by birth me christian na by birth me christian my father is name was ramkhilavan oh, he committed a blunder he was a up brahmin oh. he got converted and he got married to my mother ఈ గాట్ మ్యారీడ్ ఇన్ సెంట్ మేరీస్ చర్చ్ మీలాంటి అంటే అట్ సైడ్ మనకు చాలా మంది బాన్ క్రిస్టియన్స్ తెలుసండి దే నెవర్ గో టు ఎనీ హిందూ అండ్ సే దట్ యువర్ గాడ్ ఈస్ దాట్ యువర్ గాడ్ ఈస్ దిస్ బోల్ కే వీళ్ళు ఎవడైతే మధ్యలో మతం మారుతాడో ఈ విధవాళ్ళు చేస్తారు ఇదంతా సార్ ఐ టెల్ యూ వన్ థింగ్ సపోజింగ్ ఐ ఫాల్ సేక్ ఐ గో టు డాక్టర్ Sorry, my problem is important, my religion is not important. Right. For me, a doctor is very important. Right. So I work as a medical rep also. Doctors also are corrupted. Black ships are there, not all are corrupt. Some are good doctors. Yes. I was in Gandhi Hospital, fistula. The doctors didn't even ask my name. Mm. They gave me very good heat. Not even one rupee I spent. Yes. All were in this. That's right. That's right. When you fall sick, go to a doctor now. Why go to Sam Kishore and pray? <laughs> మళ్ళీ హాస్పిటల్ అంతా బంద్ చేస్తామండి వీళ్ళు ప్రేయర్ చేస్తారు కరోనా పోతది క్యాన్సర్ పోతది ఈ సరోజిని అతను ఎవరండి ఇంకొక అతను ఉంటాడు ప్రవీణ్ బెల్లంపల్లి ఒకటి టీవీ నైన్ లో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చూశాను పాస్టర్ విల్సన్ అని అవును విల్సన్ వైఎంసీ పక్కన అయినది చాలా అంగామా ఉండే లాట్ ఆఫ్ ఈ క్రియేటెడ్ లాట్ ఆఫ్ న్యూసెన్స్ విత్ లేడీస్ అవును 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 వైఎంసీ పక్కని తెలుసండి తెలుసు నేను కూడా ఒకటి చెప్తా ఏం చెప్తా అంటే అదే ఇప్పుడు నాకు ఒక దేవుడు ఉన్నాడు నీకు ఒక దేవుడు ఉన్నాడు నువ్వు ఒక దేవునికి నమ్ముతున్నావు నేను ఒక దేవునికి నమ్ముతున్నా నో ప్రాబ్లం ఇక్కడ దాకా కానీ

సెక్యులర్ కంట్రీ అంటాము అసలు సెక్యులర్ అనేది చూడాలంటే మన హైదరాబాద్ లో చూడాలండి ఒక ముస్లిం వచ్చి హైదరాబాద్ చూడాలి ఒక హైదరాబాద్ లో ఉన్న తెలంగాణ సుఖం ఎక్కడ లేదండి మనకు ఆ ఇప్పుడు ఎక్కడండి జరిగారు మీరు హైదరాబాద్ లో చూడండి గణేష్ పండుగ వస్తే ఒక ముస్లిం ఒక క్రిస్టియన్ వచ్చి మనకి పందిరి వేస్తారు అన్నదానం కానీ నేను కూడా పోయి తింటానండి గణేష్ టెంపుల్ చాలా సరిమా

వాట్ ఈస్ రాంగ్ రాను రాను వీళ్ళు ఎట్లయిపోతున్నారంటే ద పీపుల్ కన్వర్టెడ్ ఇన్ మిడిల్ కొత్త బిచ్చగాడుగా అంటారు మీకు ఈ వీడు మారతాడు రాత్రికి రాత్రి వీడికి అద్భుతం జరిగినట్టు మారిన వెంటనే మన దేవుని తిడుతూ యాక్చువల్లీ క్రియేటింగ్ అండ్రెస్ట్ ఇన్ ద సొసైటీ సో దర్ ద పీపుల్ లైక్ మీ ఆర్ కమింగ్ అవుట్ అండ్ స్పీకింగ్ అవుట్ వాట్ ఈస్ దైర్ క్వశ్చనింగ్ ంగ్ టైమ్స్ బైబుల్ చదివి పాయింట్ చేసుకోనింగ్ లిటరసీ అబౌట్ జీసస్ నెవర్ ఎక్సిస్టెడ్ ఇన్ హిస్టరీ బట్ నో It is all a cooked-up story just to, know, uh, uh, protect their Roman Empire. The yeah. people have started in third uh, uh, century. See, during COVID nineteen, it affected Europe. It affected the Roman Catholic Church, yes. Vatican Church. Why the Pope did not have power to say no? Corona will <laughs> not affect us. He is the head of Catholics. No, he is head of Protestants. Yeah. Why he told we will not clear? So we are Jesus will come and save. రోమ్ దే హ్యాడ్ టు లివ్ వైల్డ్ యానిమల్స్ జంతువులు ఇస్తున్నారండి వాళ్ళు పైసలు పడేస్తున్నారు రోడ్ మీద దుంకి చచ్చిపోయినారు మళ్ళా చర్చ్ ఏం పీకింది అప్పుడు మీ వాటికన్ చర్చ్ ఏం పీకలే కదా కరోనా మిమ్మల్ని పీకింది కదా ఆస్క్ కెమెంట్ మీరు అడగండి ఎవరన్నా అడితే నాకేం పాస్టర్ చెప్పలేదు మీ దగ్గర వీడియో ఇప్పుడు వీడియో ఉంది కదా వీడియో కాలింగ్ తీసుకొని ఉండే జీసస్ ఏ టైంకి వచ్చినాను ఇగో జీసస్ వచ్చి చెప్పినాను నేనే కరోనా పంపించిందని ఇప్పుడు వీడియో ఉంది కదా స్మార్ట్ ఫోన్ మనం కూడా స్మార్ట్ అయిపోవాలి బ్రేన్ అమల ఎందుకండి జీసస్ పంపిస్తాడు సం ప్రాబ్లమ్ స్టార్టెడ్ స్పానిష్ లో నేను నైన్టీన్ ట్వంటీ త్రీ ఇట్ కేమ్ త్రీ క్రోస్ డైట్ ఇప్పుడు ఒకటండి ఇన్ భగవద్గీత యూఆర్ వర్కింగ్ విత్ హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ ఇన్ భగవద్గీత దర్ ఈస్ ఎ గుడ్ వర్స్ saying that ki pehle tum kaam karo karmanye vadikaraste ma phalesh kadachana ma karma yeah. phala hetu bu mate karmani you just work don't work. ask for anything i will give you whatever it is uh, needed yeah. for your work in hindi bhagavad gita says tum karm karo phal ki ichha mat karo you work uh, don't uh, don't ask for fruit. You have to work. वहाँ ही That's बोलता all. है, वहीं जो बोल yeah. रहा है श्रीकृष्णा कि yeah. यदा यदा ही

అదే దట్ ఈస్ వాట్ ద బేసిక్ క్వశ్చన్ ఐ లాస్ట్ బతకమన్నోడు దేవుడు అవుతాడు కానీ బతికిచ్చినోడు దేవుడు అవుతాడు కానీ ఇట్లా నన్ను నమ్మకపోతే చంపేస్తానడం ఏంటి వాట్ ఈస్ సీ ఐ టెల్ మై క్రిస్టియన్స్ బ్రదర్స్ అండ్ సిస్టర్ దట్ బాస్ట్ వన్ థామస్ కేక్ దెర్ ఈస్ ఓన్లీ గూగుల్ కాక్ ఇన్ గుల్ స్టోరీ దట్ హీ కేమ్ అండ్ కన్వర్టెడ్ పీపుల్ హీ వాస్ మోడర్డ్ బై బ్రామిన్స్ థామస్ థామస్ హిస్ థామస్ దట్ బగర్ కేమ్ టు ఇండియా అండ్ కన్వర్టెడ్ పీపుల్ టూ Kaila. That is actually a cock and bull story. And the yeah, I told him. He to Afghanistan but not India. India. So I tell all these bastards and witches if Jesus was very powerful, he should have converted the whole world and gone to his father. Finished. Bas. He should have he should have removed all the other religion from Bas. this world. Finished. He was not powerful. He <laughs> <laughs> created other religions or other gods. In daily, gods. Yahovah himself has a father and mother. Mother. ైబుల్ సింగల్ దేర్ ఆర్ ఇన్ైబుల్ ఇన్ బైబల్ ప్లేస్ పన్నెండు మందికే ఇంతమంది దేవుళ్ళుంటే త్రూఅవు దేర్ ఆర్ హండ్రెడ్ క్రోడ్స్ ఆఫ్ పీపుల్ డోంట్ దే హెనీస్ No, no, what? No, I personally feel, according to my calculation, this these they, these Catholics, they came 200 years back, they converted people, they only opened schools, colleges, and churches where money will flow. They did not. Like at least Nizam Sarkar, he has done Nizam Sugar Factory, they have done Usain Sagar, they have done Usmani University, which is giving bread. Already opened the college, government is there to punish him. What is so great if you have opened Loyola College Center? పార్లమెంట్ వాడు కూడా చేసినాడు ఎంబీబీఎస్ కాలేజ్ నువ్వు పెద్ద ఎంపీ కేసుల కాలేజ్ అండ్ ఫాదర్ పై సర్దుకుంటున్నాడు వాట్ డన్ ఫర్ ద సొసైటీ డి బిల్ దాం డి బిల్ ఫ్రీ హాస్పిటల్ ఫర్ ఎవ్రీ రిలీజన్ నో మనీ ఇన్ ద చర్చ్ డి స్టార్ట్ వన్ నాట్ ఎయిట్ రామలింగ రాజు స్టార్ట్ ద దాథలిక్ చర్చ్ టూ బిలియన్ డాలర్స్ ఆన్ చైల్డ్ ఎగ్జాక్ట్లీ ఫ్రమ్ చర్చ్ దర్శ సో అంటే మనం ఇక్కడనే ఇచ్చేస్తే మెల్లగా కేరళ ఖరాబ్ అయిపోయింది నాగాలాండ్ ఖరాబ్ అయిపోయింది ఏంటి ఇప్పుడు మన ఆంధ్ర అవుతుంది తర్వాత తెలంగాణ అవుతుంది తర్వాత ఇంకా అంతా అయిపోతుంది ఇక తర్వాత ఏమైతుంది చర్చి నెల అసాంఘిక కార్యక్రమాలు అయితే ఇప్పుడు లాస్ట్ మంత్ వి హావ్ ఎ న్యూస్ ఇన్ ఒంగోల్ దట్ బాస్టర్డ్ పాస్టర్ హ్యాడ్ సెక్స్ విత్ బాయ్ నైన్ ఇయర్స్ ఓల్డ్ బాయ్ నైన్ చైల్డ్ అబ్యూస్ వాట్ ఈస్ దిస్ సార్ వేర్ వీఆర్ గోయింగ్ So yeah, nice. this, and Jyotir. Yeah. Yeah. No, actually, I am in uh, discussion with uh, some person from yeah, yeah. Okay, I'll okay. just give you a call back. Uh, ask yeah. my friend to just uh, post your number. I'll just call okay. you and I'll take your interview whenever it is. Uh, yeah, you can uh, come to Hari Krishna, five rupees meals yeah. any day between ten to one. Definitely, definitely. Okay, right. right. Yeah. Okay. Jai Shri Krishna. Hello. Okay, Andy, yeah. we'll okay thank you very much, Abhinagaru. I'm really very sorry for wasting your prestigious no. time. No, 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 not at all like that. And uh, Jerigar is very interesting. If it is possible, just uh, uh, share his number and call him and talk. To him. Yeah, definitely, sir. Yeah. I'd yeah. like to meet you personally. Oksari, but, uh, all I was saying, you no, know, it is like hectic schedule is going on. I will only give a call whenever I call, uh, come to uh, Alwal. Okay, okay. Please uh, save my number, sir. Yes, yes. It, now I will save. ఇప్పుడే ఎక్స్ క్రైస్టియన్ ప్రవీణ్ గారిని కూడా కాల్ చేశాను ఓహ్ టు మై ఆన్లైన్ ప్రైవేట్ మీటింగ్స్ హి ఎనీ కాల్ టిల్ 7:00 ఓ జై హింద్